ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు అండి. chandrababu గారికి, పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, భరత్ గారికి, శ్రీ భరత్ గారికి, గండి బాబ్జీ గారికి, వనిత గారికి నా శుభాకాంక్షలు అండి. కానీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే నేను నా బిడ్డకి జరిగిన అన్యాయం ఏ బిడ్డకి జరగకూడదని నేను అంత కష్టపడ్డాను. నా ఫ్రెండ్స్ కూడా బయటికి రాలేక, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాతో సపోర్ట్ లేని టైంలో నేను నరకం అనిపించాను. కానీ ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా నాకు సపోర్ట్ నిలిచి chandrababu గారు నిలబెట్టారు. నా కూతురే లేచి పరిగెడుతున్నంత ఆనందంగా ఉంది నాకు ఈరోజు. chandrababu గారు ఉంటే ఏ ఆడపిల్లకి నా బిడ్డకి జరిగిన అన్యాయం జరగదు. ఈరోజు సంతోషంగా ఉన్నది ఇది కాదండి, మీ పిల్లల్ని మీరు కాపాడుకున్నారు, మీ ఇంటి ఆడపిల్లల్ని మీరు కాపాడుకుంటున్నారు, అది చాలా సంతోషంగా ఉంది. నిజంగా నేను కాశీ మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను అసలు ఆంధ్రాలో రాను, ఇంకా ఈ రోజు ఇక్కడ అయిపోతారనుకున్నాను. నిజంగా ఇంకా ఆఖరి ఆశ ఉంది అనేసి ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని శివ శివ అని తిరిగినందుకు ఈ రోజు నా పూజలు ఫలించినాయి. chandrababu గారు వచ్చారు, ఖచ్చితంగా నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని అందరూ అన్నారు. అందరూ అన్నది అవన్నీ కాదండి, ముఖ్యంగా మీ ఇంటి ఆడపిల్లల్ని మీరు కాపాడుకుంటున్నారు. chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సంరక్షణలో ఖచ్చితంగా ఆడపిల్లలు బాగుంటారండి. ఈ ఈ దేశంలో దిశ చట్టాలు లేవు, నిర్భయ చట్టాలు లేవండి. అంతా నా బిడ్డకి జరిగిన అన్యాయం మీ బిడ్డలకు రాకుండా చూసుకోండి, అదే నేను కోరుకున్నాను. అది ఈరోజు అందరూ నిరూపించుకున్నారు. అది చాలా ఆనందంగా ఉందండి. chandrababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నేను లోకేష్ గారిని వచ్చి నేను కలుస్తానండి తప్పకుండా. నేను ఆంధ్రాలో వస్తాను. Thank you so much to all. నా నా నిజంగా భగవంతుడికి నేను వెయ్యి కోట్ల నమస్కారాలు. ఆంధ్ర ప్రజలందరికీ కూడా శతకోటి నమస్కారాలు, శతకోటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు అండి అందరికీ. ఎందుకంటే ప్రతి ఇది chandrababu గారి విజయమో పవన్ కళ్యాణ్ గారి విజయమో కాదు, ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ప్రతి ఆడపిల్ల విజయం అని నేను భావిస్తున్నాను, నేను నమ్ముతున్నాను.
ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ప్రతి ఆడపిల్లకి ఈరోజు విజయం వచ్చినంత, అది ధైర్యంగా నిద్రపోగలిగినంత సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇది chandrababu గారి విజయమో, పవన్ కళ్యాణ్ గారి విజయమో, లోకేష్ గారి విజయమో కాదండి. మీరందరూ కలిపి వాళ్ళని గెలిపించడం వల్ల మీ ఇంటి ఆడపిల్లని మీరు గెలిపించుకున్నారు. మీ ఇంటి ఆడపిల్లని, మీ చెల్లెల్ని, మీ కూతుర్ని మీరు రక్షించుకుంటున్నారు. నా బిడ్డకి జరిగిన అన్యాయం ఏ ఆడపిల్లకి జరగకూడదని నేను ప్రార్థించానండి. అది ఈరోజు నిరూపించారు మీరందరూ. అందరికీ, ఆంధ్ర ప్రజలందరికీ కూడా శతకోటి ధన్యవాదాలండి. Thank you so much. నేను వస్తానండి ఆంధ్ర వచ్చి chandrababu గారిని, చంద్ర పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని కలిసి thanks చెప్పుకుంటానండి. Thanks to all.